గోవింద ఎన్ని ఉన్నా గాని ఏమి ఫలము పాల్గొండాలోనా బాబు పాల్గొండాలోనా.
ఏమి ఉన్నా గాని ఏమి ఫలము పాలుగొండలోనా,
గోవింద వేలడానికి రాజ్యముండి నా ఫలము లేదు బాబు, మాకు ఫలమేమున్నది.
పాలుగొండలోనా. ఏలటానికి ఆ రాజ్యముండిన ఫలమేమున్నది,
గోవింద ఎక్కటు బంగారు టగటులుండి నా ఫలము లేదు బాబు, మాకు ఫలము లేదు బాబు.
ఫలమేమున్నది? ఎక్కుట బంగారు టగుటులుండిన ఫలము లేదు బాబు, ఫలము లేదు బాబు.
గోవింద ఆరు మంది కొడుకుల సంపద నాకే కలిగెనురా బాబు పాలుగొండాలోనా.
ఆరు మంది కొడుకుల సంపాద నాకే గలిగనురా పాలుగొండలోనా.
గోవింద ఆరు మంది కొడుకుల సందున ఆడబాల లేదే,
అవునమ్మా,
నాకు ఆడబాల లేదు.
ఆరు మంది ఆడబాల లేదు, ఆడబాల లేదు.
గోవింద గోత్రమెత్తేయో పాడడానికి ఆడబాల లేదే, నాకు ఆడబాల లేదు.
గోత్రమెత్తియో పాడడానికి ఆడబాల లేదు, ఆడబాల లేదు.
గోవింద అమ్మావని పిలవడానికి ఆడబాల లేదే, నాకు ఆడబాల లేదు.
అమ్మాయని పిలవటానికి ఆడబాల లేదు, నాకు ఆడబాల లేదు.
గోవింద ఆడబాల సంతానము బాబు నాకే కావలెను, బాబు నాకే కావలెను.
ఆడబాల సంతానము బాబు నాకే కావలను, నాకే కావలను.
గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ, అయ్య శ్రీరామ రామ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
బాబు తలారి, వెళ్ళడానికి రాజ్యము ఎక్కడ బంగారు టగటులు, కులము జప్పున 6 మంది కుమారుల సంపద కలిగి ఉన్నా గాని 6 మంది కుమారుల సందన ఒక ఆడబాల సంతానం లేక, గోత్రమెక్కి పాడడానికి ఒక ఆడబాల సంతానం లేక, కన్యాదానము చేయడానికి ఒక ఆడబాల సంతానం లేక నేను ఈ పాల్గొండా పరిపట్టమును చింతబోతున్నాను కదా తలారి.
అదేమిటమ్మా? సరే, కానీ లేక లేక ఆహా అమ్మా, ఆడబాల సంతానము కలగాలని ఏమన్నా పూజలు నోములు వ్రతాలు నోచారా తల్లి?
అదేమిటి బాబు? కలగాలని అలాంటి చాలానే చేసి ఉన్నాను బాబు.
అవి ఎటువంటివో తెలపవమ్మా.
అలాగే ఆలకిచ్చు బాబు. గోవిందా, పామల కూర పాలు వస్తుంది పాలుగొండలోన అమ్మ శీలమ్మ కొండమ్మ. గోవిందా, చీమల కూర చక్కెర సర శీలమ్మ కొండమ్మ అమ్మ దేవి.
చీమల కూర చక్కెర పోత శీలమ్మ కొండమ్మ
గోవిందా, పాలులని పసి బిడ్డలకెల్లా పాలాదానములే ఈ పాలుగుండాలోన.
పాలాదానములు చేపించానమ్మా,
గోవిందా, ఉగ్గులని పసి బిడ్డలకెల్లా ఉగ్గు దానములు ఈ పాలుగుండాలోన బాబు.
చేపించానమ్మా.
గోవిందా, అడుగడుగున అన్నదానము తల్లే చేయించా పాలుగుండాలోన బాబు.
అడుగుడుగునా శీలమ్మ కొండమ్మ,
గోవిందా, పెళ్లి లేని పేద బ్రహ్మలకెల్లా పెళ్ళే చేయించా అమ్మ శీలమ్మ కొండమ్మ దేవి.
పెళ్లి లేని పేద బ్రాహ్మణుల కల్లా పెళ్ళే చేయించా శీలమ్మ కొండమ్మ.
గోవిందా, గుంతలో చూసి చెరువులో రామ తవ్వించానమ్మా అమ్మ శీలమ్మ కొండమ్మ దేవి.
గుంతన చూసి ఆ తిరుమల రామ కట్టించానమ్మా శీలమ్మ కొండమ్మ.
గోవిందా, మిట్టలు చూసి బాబులో రామ తవ్వించానమ్మా అమ్మ శీలమ్మ కొండమ్మ.
ఇతను చూసి
గోవిందా, కాశీ నుండి రామేశ్వరం వరకు చలువా పందిల్లే అమ్మ వేయించానమ్మా.
పెట్టించానమ్మా.
గోవిందా, ఎన్ని నోములు నోచినా గాని ఆడబాల లేదే, నాకు ఆడబాల లేదు.
ఎన్ని నోములు నోచిన గాని ఆడబాల లేదు, నాకు ఆడబాల లేదు.
గోవిందా, రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్య శ్రీరామ రామ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
బాబు తలారి,
అమ్మా
పాములకు పాలి పోసి ఉన్నా, చీమలకు చక్కెర జల్లి ఉన్నా, పాలు లేని పసిబిడ్డలకెల్లా పాలదానములు, ఉగ్గు లేని పసిబిడ్డలకెల్లా ఉగ్గు దానములు, అడుగు అడుగున అన్నదానము చేయించిన, కాశీ నుండి రామేశ్వరం వరకు చెలువో పందులు వేయించి, పెళ్లి లేని పేద బ్రాహ్మణులకెల్లా పెళ్లి చేయించి,
సరే. అవును అవును. ఆహా. అవునవునవునవునవునవును అవునవునవునవునవునవునవును
గుంతలు చూసి చెరువులు తవ్విచ్చా, మిట్టలు చూసి బావులు తవ్విచ్చా, ఇటువంటి దాన ధర్మములు ఎన్ని చేసుకున్నా కానీ నాకు ఒక ఆడవాళ్ళ సంతానం లేదు కదా బాబు.
అవును అవును. కానీ ఇన్ని దాన ధర్మాలు పూజలు చేసినా కానీ బిడ్డలు కలగలదా?
లేదు బాబు.
మో అయితే ఒకటే మార్గం, అటుకి పదాం పదా.
ఏం నాయనా? ఏం బాబు అది? ఎక్కడా?
కోలార్ల పశువుల హాస్పిటల్ కట్టుకే.
ఎవరు ఫస్ట్ ఆసుపత్రి కాడికి ఆయన
ఈడెవరు మొన్న సీమాను పిలుచుకుంటే ఇంతలా దోని నిందా
ఆడికి సేమవా నాకేవాళ్ళే
ఇంత పొడుగు సూదేస్తారా?
అంతప్పుడు సూర్య సమ్మ పైకి పోతుందిరా.
కుదరదమ్మా.
అటువంటి బిడ్డలు నాకొద్దు బాబు. అట్లాంటివన్నీ మీ అవ్వ కేపించు, మీ తాత కేపించు, నీ ఉండిపోయిన వాళ్ళకి కేపించు, మాకు అట్లాంటి వద్దు.
అయ్యో,
ఆ దేవుని వరాన ఒక ఆడవాళ్ళ సంతానం కాదు బాబు.
దేవుని వరాన పుట్టే బిడ్డ కావాలా?
అవును బాబు.
అలాగైనా మీ ఇల్లెలుపు దేవుడు ఎవరమ్మా?
మా ఇలవేలు కాదు నరసింహస్వామి బాబు.
ఓ, అన్ని దేవతలకు పూజలు చేశారు, సంతానము కలగలేదు.
అవును
మీ ఇలవేలుపు దైవమైన ఆ కదిరి దేవుడు మరిచినందుకేమైనా కొదవగా ఉన్నదేమో తల్లి.
బాబు తలారి, నీ ఉపాయము చాలా చక్కగా ఉన్నది బాబు. అలాగే ఇట్టి మాటలు మా రెడ్డి వారికి ఒక్కసారి తెలిపి తర్వాత కదిరికోయిల పట్టణానికి బయలుదేరి వెళ్దామా?
తెలిపి అంటే ఎక్కడన్నా బయట పోవాలంటే ఇంట్లో చెప్పేసి పాలా?
మా ఇంట్లో ఇట్లా, మీ ఇంట్లో ఎట్లా బాబు?
మా ఇంట్లో అట్లా కదా మో, ఊరంతా చుట్టేసుకొని వచ్చి మళ్ళీ చెప్తుంది నా పెండ్లామ.
ఇంకెట్లా? నువ్వేమనవా?
ఏమన్నా మాట్లాడితే రంపులు యాలూరికి మాట్లాడేది, ఎక్కడన్నా తిరిగి సాయి నీళ్ళు అని పట్టించుకుండేదిలే. అంటే మీ కాపోళ్ళ పద్ధతులు వేరులేమ్మా,
అవునులే బాబు, మా రెడ్డి వారి పద్ధతులు ఇలానే ఉంటాయి.
మా కూలోళ్ళు ఇండ్లలో ఇట్లే.
మీ కూలోళ్ళు ఇండ్లు అట్లేనా? సరేలే బాబు. ఎక్కడున్నారు బాబు మా రెడ్డి వారు?
కొలువు సావిడలు కొలువు తీరి ఉన్నాడమ్మా.
అలాగే వెళ్దామా బాబు?
అలాగేనమ్మా,
ఆహా, పదరే పోదాము తాళరివాడ, మా రెడ్డి చెంతకు రారే పోదాము తాళరివాడ. ఆ సరిగమ పెదసా, ఆ రెడ్డి ఉన్న అద్దాల మేడకు పదరే పోదాము తాళరివాడ. ఈ బ్రహ్మానందం మీ పుట్టనికి వచ్చా?
ఇప్పుడే బయలుదేరి వచ్చేసి ఇంట్లోకి.
అవునా? సరే, ఎక్కడ బాబు మా రెడ్డి వారు?
అలాగనే పిలిపిస్తానమ్మా.
పిలిపించు బాబు.
ఆ పారెడ్డి గారు వీని పెండ్లాం వచ్చినప్పుడే ఉండడు.
ద్వారక పరిపాలన పాల్గొండ పరిపాలన చేస్తున్నా.
ఆయమ్మ బిడ్లో బిడ్లో అని తనకలాడుతా అంటే
ఏం పాడే లోపల చచ్చిందివా?
ఆయమ్మ ఉంటే నువ్వు ఉండవు, నువ్వు ఉంటే ఆయమ్మ ఉండదు. మీకు ఎట్లా బిడ్డలయ్యేది?
ఎట్లా అట్లా అవుతారులేరా?
నన్ను నమ్మరు.
డే నిన్నేలా
ఏటికన్నా పిలిచిపోదాం అనుకుంటే ఉన్నావా
ఏం మేము లేమేమేడా? ఎక్కడ్రా నా భార్య
అందివే వస్తా వస్తాందినే.
అంటే అది
మనమంతా ఇంగ్లీష్ మీడియము,
మాటలేమి?
మామూలు మాటలే.
కొండమ్మ.